Hello all, welcome to my channel. ఈరోజు వీడియోలో హెల్తీగా టేస్టీగా ఉండే రాగి ఇడ్లీ చూపించాను. రాగులు మన హెల్త్కి చాలా మంచిదండి. డైలీ ఒక్కసారైనా తీసుకోవాలి ఏదో రకంగా. రాగుల్లో పొటాషియం ఎక్కువగా, కాల్షియం ఎక్కువగా ఉంటుంది, ఎముకల బలానికి, అలాగే ఐరన్ ఎక్కువగా ఉంటుంది, రక్తహీనత తగ్గించడానికి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉంటాయి, వెయిట్ లాస్కి చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. నేను రాగి ఇడ్లీ కోసం రాగి పిండి కాకుండా ఇలా రాగి రవ్వ వాడుతున్నాను. మనకి రాగులు తీసుకొని మిల్లుల్లో రవ్వ పట్టించుకోవచ్చు, లేదా మనం మిక్సీ గ్రైండర్లో వేసైనా ఇలా రవ్వగా పట్టించుకొని యూజ్ చేయండి, చాలా బాగుంటాయి. రాగి పిండితో కంటే ఇలా రాగి రవ్వతో చేసామనుకో అవి గుల్లగుల్లగా పొడి పొడిగా ఉంటుంది. మన నార్మల్ ఇడ్లీ ఇడ్లీ రవ్వకు వాడతాం కదా, అలాగే ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా సేమ్ అండి. ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల రవ్వ తీసుకున్నాను నేను. ఒకసారి బాగా కలుపుకోండి, ఇలా ఉండే డస్ట్ తీసేసుకోండి. నీళ్ళు పోసి ఒక రెండు నిమిషాలు వదిలేసిన తర్వాత పేరుకున్న తర్వాత వాటర్ పాడేసుకుని రెండుసార్లు వాష్ చేసుకోండి. నేను ఒక ఆరు నుండి ఏడు గంటలకు ఎక్కువగా నానబెట్టాను. నానబెట్టిన తర్వాత వాటర్ అన్నీ పిండి ఇలా తీసుకోండి. నేను పొద్దున మార్నింగ్ నానబెట్టాను పదికి, పొద్దున పదికి నానబెట్టి ఈవినింగ్ ఆరు గంటలకు అలా మిక్సీ చేసి, ఇప్పుడు ఒక కప్పు మినపప్పు కూడా అదే టైంలో నేను నానబెట్టుకున్నాను. ఆ మినపప్పు కూడా మిక్సీ పట్టి ఇలా రవ్వలో వేసుకొని కలుపుకోవాలి. ప్రాసెస్ అంతా సేమ్ అండి నార్మల్ ఇడ్లీ రాగానే. కాకపోతే మనం నార్మల్ ఇడ్లీకి వాడే ఇడ్లీ రవ్వ బదులుగా రాగి రవ్వ వాడాను నేను అంతే. చాలామంది రాగి పిండితో చేస్తారు. రాగి పిండితో చేస్తే కొంచెం ముద్దు ముద్దుగా పిండి పిండిగా ఉంటుంది. కానీ ఇలా రవ్వతో చేస్తే రవ్వ రవ్వగా చాలా బాగుంటుంది, పొడి పొడిగా ఇడ్లీ. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మనకి ఇంకా పులిసినాక ఇంకొంచెం టైట్ అవుతుంది పిండి. ఇలా చేత్తో మంచిగా కలుపుకోండి, స్పూన్తో కాకుండా ఇలా కలుపుకుంటే ఈవెన్గా కలిసిపోతుంది. ఇలా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇలా పులిసింది చూసారా, చక్కగా పులుస్తుంది. ఇలా చూసుకోండి. ఇప్పుడు ఇది కొంచెం టైట్ అయింది కదా పిండి అనేది. మీరు కావ ఎంత క్వాంటిటీ కావాలో అదొక గిన్నెలో తీసుకొని అందులో తగినంత ఉప్పు, నేను ఒక రెండు చిటికెళ్ళ సోడా వేసాను, వంట సోడా కొంచెం పొంగడానికి. ఇలా కన్సిస్టెంట్ని అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోండి. మరీ లూజ్గా ఉండొద్దు, మరీ టైట్గా ఉండొద్దు. నార్మల్ ఇడ్లీ పిండి ఎలా ఉంటుందో అలా ఉండాలి. టైట్గా ఉంటే గట్టిగా వస్తాయి ఇడ్లీలను, గుర్తుంచుకోండి. ఇలా వాటర్ వేసి కలుపుకోండి. కలిపి ఇప్పుడు ఇడ్లీ పాత్రకి నేను ఆల్రెడీ కొంచెం నెయ్యి రాసి పెట్టాను. ఆయిల్, నెయ్యి, బటర్ మీకు నచ్చింది ఇలా వేసుకోండి. ఎందుకంటే ఇడ్లీ అనేది దా గిన్నెకి పాత్రకి అంటుకోకుండా ఉండడానికి. ఇలా రాగి పిండిని ఇలా ఒక్కొక్కటిగా వేసుకోండి. వేసి ఇది స్టీమ్లో పెట్టుకోవాలి కదా. ఈ స్టీమ్లో మనము నార్మల్ ఇడ్లీ కంటే ఒక ఐదు పది నిమిషాలు ఎక్కువ పడుతుందని గుర్తుంచుకోండి. ఇలా అన్నీ వేసుకొని ముందుగానే ప్రీ హీట్ చేసుకోండి. ఇలా ఇది మొత్తం వాటర్ వేడయ్యాయి కదా, ఇప్పుడు మనం వేసుకున్న పిండితో సహా ఈ ఇడ్లీ పాత్రల్ని సెట్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ కాసేపు అయినాక హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ నార్మల్ ఇడ్లీ లాగానే స్టీమ్ చేసుకోవాలండి. కొంచెం ఎక్కువ పట్టినట్టు అనిపిస్తుంది. మనం ఎక్కువసేపు నానబెడితే అంతగా ఏం అనిపించదు పచ్చితనం. రాగులు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఎక్కువసేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. చూసారా చక్కగా వచ్చినాయి ఇవి. వేడిగా కంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు టేస్ట్ బాగుంటాయి, కొంచెం వేడిగా ఉన్నప్పుడు జిగరగా అనిపిస్తాయి. అలా తీసి సర్వ్ చేసుకోండి. నేను ఈ రాగి ఇడ్లీ కోసం పల్లీ చట్నీ, అదేవిధంగా సాఫ్ట్ టమాటో చట్నీ. ఈ టమాటో చట్నీ చాలా బాగుంటుందండి. ఇది మెయిన్గా ఆయిల్ ఫుడ్స్తో, పునుగులు, బజ్జీలు వాటితో ఇది చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కూడా తొందరలోనే నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇలా నేను నెయ్యి వేసుకొని ఇడ్లీ అయితే సర్వ్ చేసుకున్నాను. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగులతో ఇడ్లీ అయితే రెడీ అయింది. ఈ రాగుల్లో ఉండే పోషకాలు మెగ్నీషియం, అలాగే పొటాషియం, కాల్షియం మన ఎముకల బలానికి, రక్తహీనత తగ్గించడానికి, ఇది మన రక్తంలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ కంట్రోల్ చేయడానికి కూడా ఈ రాగులు మనకి ఇంత మేలు చేస్తాయి. కాబట్టి రోజులు ఏదో రకంగా తినండి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో రవ్వ రవ్వగా ఇడ్లీ, మన నార్మల్ ఇడ్లీ లాగానే ఉందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. రాగి పిండితో కాకుండా రాగి రవ్వతో ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Please subscribe to our channel. Thank you.